నమస్తే, మీరు చూస్తున్న తెలంగాణ19టీవీ గరం చాయ్ వార్తలకు స్వాగతం స్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రిక వార్తలు చూద్దాం. నమస్తే తెలంగాణ నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. నేటి నుంచి దేవి శరన్నవరాత్రులు, అమ్మ అనుగ్రహం ఉంటే అన్ని ఉన్నట్లే. 9 రోజుల పాటు పూజ అందుకోనున్న దుర్గాదేవి మాలధారణకు సిద్ధమైన దుర్గామాత భక్తులు. ఇక చిన్నారిపై వీధి కుక్కల దాడి, ఇక ముఖంతలపై గాయాలు, అల్లాపూర్లో ఘటన. ఇక వీధి కుక్కల దాడిలో గాయపడిన చిన్నారి వాణిశ్రీ. ఏడపల్లిలో మోడర్న్ డంపింగ్ యార్డ్. అదేవిధంగా ఊహాగానాలు నమ్మద్దు, త్వరలో టీఎన్జిఓ ఎన్నికలు, ఎవరు అయోమయానికి గురికావద్దు, టీఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీష్. ఇక ఉత్తునూరు పిహెచ్సి ఎదుట ఆందోళన, వైద్య సేవలు అందడం లేదని గ్రామస్తుల ధర్నా. అదేవిధంగా చూద్దాం ఇక మహాత్మా మన్నించు. అదేవిధంగా సోషల్ మీడియాలో వికృత చేష్టలు, గాంధీ మహాత్ముడిపై విద్వేషపు పోస్టులు తప్పుపడుతున్న ప్రజాస్వామ్య వాదులు. అదేవిధంగా సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం ఒకసారి. కరాటే మాస్టర్ నుంచి పిసిసి చీఫ్ గా ఇక మహేష్ కుమార్ గౌడ్ ప్రస్థానం. Bruce Lee cinema Enter the Dragon చూసి ప్రేరణ పొంది వరల్డ్ కరాటే ఫెడరేషన్ నుంచి 6 డాన్ గా గుర్తింపు. విద్యార్థి రాజకీయాల్లో చురుకైన పాత్ర, కాంగ్రెస్ లో అంచెలంచెలుగా ఎదిగిన వైనం, జాతీయ నాయకత్వం, ఇక రాష్ట్రాల నేతలతో సమైక్యత, ఇక పార్టీ ఆర్గనైజేషన్ నేతలను సమన్వయం చేయడంలో దిట్ట. అదేవిధంగా చూద్దాం ఇక డిఎస్సి మెరిట్ జాబితా విడుదల, తొలి రోజు 220 మంది అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన. అదేవిధంగా రేపు ఎస్సీ కమిషన్ చైర్మన్ రాక ఎస్ఆర్ఎస్పి గేట్ల మూసివేత, ఇక నిజాం సాగర్ 3 గేట్ల ఎత్తివేత, గాంధీ మార్గం అనుసరణీయం. ఇక మనం చూస్తున్నాం కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ఇక గాంధీ చౌక్లో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేస్తున్న కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు. ఇక దుర్గమ్మ పూజకు వేలాయే, నేటి నుంచి దేవి శివనవరాత్రి ఉత్సవాలు, శక్తి స్వరూపిణి దుర్గాదేవి గురువారం మండపాలలో కొలువుదీరనుంది. 9 రోజుల పాటు వివిధ రూపాలలో భక్తులకు